కోయ్ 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 కోండు కోయ్ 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 ఏయ్.
కోయి కోయి కోని కోయి. హలో అందరికీ, కోడిని కోసేసానండి ఇవాళ. నేను మీకోసం చికెన్తో ఒక రెండు రకాల వంటకాలను అయితే తీసుకొచ్చాను, మీరు కూడా చూసేయండి.
సంక్రాంతికి ఇంటికి వస్తే హ్యాష్ ట్యాగ్ ఏం చేయబోతున్నానో చూసేయండి. ఇప్పుడైతే స్టార్టింగ్ చికెన్ ఫ్రై చేయబోతున్నాను. చికెన్ ఫ్రై కోసం ఒక కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసేసి బాగా వేపేశాక మన బిర్యానీ ఆకు, టమాటో అండ్ పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం కొంచెంగా ఫ్రై అవుతున్నప్పుడే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంటికి వస్తే ఎవరో చేసి పెడతారనుకుంటే మనకి మనమే చేసుకోవాల్సి వస్తుంది. ఏం చేస్తాం, వంటొచ్చు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న చికెన్ని వేసేసి ఆ మసాలాలన్నీ బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. కలిపేశాక కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం గరం మసాలా అన్నీ వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ప్యాన్కి అతుక్కుపోకుండా మనం కొంచెం తిప్పుతూ ఉంటే చికెన్ కూడా బాగా కలిసిపోతూ ఫ్రై అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఒక రెండు చీలికలు కరివేపాకు వేసుకుంటే కరివేపాకు టేస్ట్ అయితే చికెన్ ఫ్రైకి చాలా చాలా బాగుంటుంది. చూసారా, రెస్టారెంట్లో మనకి పెట్టే చికెన్ ఫ్రైస్లో మ్యాక్సిమం మనం కరివేపాకును చూస్తూ ఉంటాము. ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు చెంచాలు మంచి కాశ్మీరీ చిల్లీ పౌడర్ని చల్లుకుంటే రెడ్ కలర్లో వస్తుంది అండ్ మన కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కర్రీ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయినాక ఒక గుప్పెడు జీడిపప్పులు వేసాను. ఈ జీడిపప్పులు అంటే మా తమ్ముడికి చాలా ఇష్టము, అందుకని వేసేసాను అనమాట. ఇదైతే మీ చాయిస్, జీడిపప్పులు ఉన్నా లేకపోయినా మన కర్రీ అయితే సేమ్ టేస్ట్ ఉంటుంది. సేపు అలా మూత పెట్టేసుకొని టూ మినిట్స్ తర్వాత తీసి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అప్పుడే చికెన్ ఫ్రై బాగా ఫ్రై అయ్యి ముక్క బాగా ఉడుకుతుంది, మెత్తగా ఉంటుంది. మొత్తానికి మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బగారా రైస్ చేసుకుందాము. బగారా రైస్ కోసం ఒక పెద్ద హండీని పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసి మసాలా దినుసులు అన్నింటినీ వేసేసి కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటోలు, పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనం ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోతే మంచి అరోమా వస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఈ బగారా రైస్లో కూడా ఒక గుప్పెడు జీడిపప్పులను వేసుకున్నాను. అండ్ ఇందులోనే కొంచెం గరం మసాలా కూడా వేసేసి బాగా ఫ్రై చేసేసి తగినంత ఉప్పు, తగినంత గరం మసాలా కూడా వేసేసి బాగా కలుపుకొని ఇప్పుడైతే మనం ఒక గంట నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసేసి ఆ మసాలాలంతా పట్టేంత వరకు తిప్పుకోవాలి. ఇది ఒకసారి యూట్యూబ్లో చూశాను, మనం ఇందులో వాటర్ పోసేసాక వాటర్ బాయిల్ అయిన తర్వాత రైస్ వేయచ్చు. బట్ ఇదైతే అలా కాదు, వాటర్ పోయకముందే రైస్ వేసేసి ఆ మసాలా అంతా ఈ రైస్కి పట్టిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని మన బగారా రైస్ని ఉడికించుకోవాలి. ఇలా చేస్తే మనకి బగారా రైస్ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూశాను, బట్ ఇప్పుడైతే నేను లైవ్లో ఎక్స్పీరియన్స్ చేశాను. దానికి దీనికి టేస్ట్ చాలా తేడా ఉంది. చాలా చాలా బాగుంది ఇలా చేస్తే. మన బగారా రైస్ లాస్ట్కి వచ్చేసింది అనమాట. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిచ్చేస్తే బగారా రైస్ రెడీ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మన లంచ్ మెనూ చూద్దామా? వేడి వేడి బగారా అన్నం అయితే రెడీ అయిపోయింది. ఈ బగారా రైస్ పైన కొంచెం కొత్తిమీర తరుగు వేసేసి గార్నిష్ చేసుకొని దించేస్తే రెడీ. ఇప్పుడైతే మన లంచ్ మెనూలో వేడి వేడి బగారా అన్నము, మంచి స్పైసీగా ఉండే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై అయితే నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంది. అండ్ చల్ల చల్లని రైతా. అంత స్పైసీగా చికెన్ తిన్న తర్వాత కడుపులో చల్లగా పడాలంటే కొంచెం రైతా వేసుకొని తినాల్సిందే. ఇప్పుడైతే మనం ఖాళీ చేసేద్దామా గిన్నెలన్నింటినీ? బగారా అన్నంలో చికెన్ వేసుకొని అలా నిమ్మకాయ పిండేసి ఉల్లిపాయ నంచుకుంటూ తింటే అబ్బా ఏమన్నా ఉంటుందా? ఇప్పుడైతే నాన్న తెచ్చిన కేజీ చికెన్లో పొద్దున అర కేజీకి చికెన్ ఫ్రై చేసుకున్నాం కదా, ఒక అర కేజీ ఇప్పుడైతే చికెన్ పకోడీ చేయబోతున్నాను. ఈ చికెన్ పకోడీలోకి చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని అందులో తగినంత ఉప్పు, తగినంత కారం, తగినంత గరం మసాలా అండ్ ఒక గుప్పెడు జీడిపప్పుల్ని కూడా వేసేసి బాగా కలిసేంత వరకు కలిపేసుకొని ఇవి కొంచెం కార్న్ఫ్లోర్ వేసి బాగా మ్యారినేషన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మన చికెన్ పకోడీకి కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ మన చికెన్కి అయితే పట్టేసుకుంటాయి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత వెంటనే మనం చికెన్ పకోడీ అయితే వేసేసుకోకూడదు. ఒక పదిహేను నిమిషాలు బయట పెట్టుకొని చల్లదనం పోయేంత వరకు ఉంచుకోవాలి. అప్పుడే నూనె పీకకుండా టేస్టీగా చికెన్ పకోడీ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసాం కదా, కొంచెం గట్టిపడి ఉంటుంది. దానిని స్పూన్తో కొంచెం కదుపుకొని వేడి వేడి చేసుకోవాలి చికెన్ పీసెస్ని. వేడి వేడి ఆయిల్లో ఒకదానికొకటి సంబంధం లేకుండా ముక్కలన్నింటినీ వేసి బాగా ఫ్రై చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేయాలి. అప్పుడు మాత్రమే మన చికెన్ పకోడీ లోపలంతా కుక్ అయ్యి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది కదా మన ఈ చికెన్ పకోడీ. నేను ఈ చికెన్ పకోడీని ఎక్కడ చూసానంటే కృష్ణపట్నంలో చూశాను ఇలా చేయడము. సో ఇప్పుడైతే నేను ట్రై చేశాను. టేస్ట్ ఎగ్జాక్ట్గా రాకపోయినా ఓకే, చాలా చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి మనం ఫ్రై అయిన చికెన్ పకోడీని తీసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఆ వేడివేడి నూనెలో వేసేసి చిటపట్లాడిని తీసి చికెన్ ఫ్రై చికెన్ పకోడీ పైన వేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇది కేవలం మా తమ్ముడు కోసం మాత్రమే చేశాను. ఏంటి అన్నీ తమ్ముడు కోసం తమ్ముడు కోసం అంటున్నారా? తమ్ముడు పేరు చెప్పుకొని అక్క తినేస్తుంది, అర్థం కాలేదా మీకు ఇప్పటి వరకు? ఎంతో ఎమ్మీగా ఉండే చికెన్ పకోడీని సాస్లో డిప్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఏం రెసిపీ అంటే వేడి వేడి గారెలు వేసేసుకుందాం, వచ్చేయండి. రెండు గంటలు నానిన మినప్పప్పుని బాగా మిక్సీ పట్టేసి మెత్తగా చేసేసి కొంచెం ఉల్లిపాయలు, కరివేపాకు, తగినంత ఉప్పు అన్నింటినీ వేసి బాగా కలుపుకొని వేడి వేడి నూనెలో మంచి గారెలు, మంచి గారెలు అంటే మంచి షేప్ వచ్చే గారెలు. అదే మనలాంటి వాళ్ళు వేస్తే నాలుగు దిక్కులు కనిపించేస్తాయి గారెల్లో. ఈ గారెలనైతే అమ్మ చేత వేపించానమాట. గారెల పిండిలో అల్లం వేయడం మర్చిపోకండి. అల్లం అయితే గారెలకి మంచి టేస్ట్ ఇస్తుంది. గారెలను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల బాగా కుక్ అవుతాయి, ఎర్రగా వస్తాయి అన్నమాట. క్రిసిపీగా లోపల కుక్ అయ్యి చాలా బాగుంటాయి తినడానికి. చూస్తున్నారు కదా, ఎంతో ఎమ్మీగా ఉండే గారెలు అయితే భలే కుక్ అవుతున్నాయి. ఈ గారెల్లోకి మనం చేసుకున్న చికెన్ ఫ్రైతో అయినా తినొచ్చు, కొబ్బరి చట్నీతో అయినా తినొచ్చు, అండ్ సాస్తో అయినా తినొచ్చు. Choice is ours. మీకు ఎలా తినాలనుకుంటే అలా తినేసేయండి. ఇప్పుడైతే మన వేడి వేడి గారెలు రెడీ అయిపోయినాయి. నేనైతే మార్నింగ్ చేసిన చికెన్తో సర్వ్ చేసుకున్న, అలాంగ్ విత్ సాస్తో కూడా సర్వ్ చేసుకున్నాను. మరి మీరు సంక్రాంతికి వస్తే ఏం చేసి పెట్టారు? మీరు చేసుకున్నారా, ఇంట్లో వాళ్ళు చేసి పెట్టారా? మొత్తానికి మన వేడి వేడి చికెన్ పకోడీ అండ్ వేడి వేడి గారెలు రెడీ అయిపోయినాయి. వీటిని తింటే చాలా ఎమ్మీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేయండి. టేస్ట్ ఒక్కటే ఎలా ఉందో చెప్పేస్తే సరిపోతుందా? అలా వెళ్ళిపోయి ఒక సబ్స్క్రైబ్ చేసేసి, లైక్ చేసి, కమెంట్ చేసి ఈ వ్లాగ్ ఎలా ఉందో కింద కమెంట్ చేసేయండి. మరి సంక్రాంతి పండక్కి షాపింగ్లు గట్రా అయిపోయాయా? ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీసి బయటేసి కడుక్కున్నారా? ఎంతవరకు వచ్చాయండి మీ పనులు? ఇంటికి పండక్కి ఎంజాయ్ చేయడానికి వచ్చామో, సామాన్లు తీసి కడిగి లోపల పెట్టడానికి వచ్చామో నాకైతే అర్థం కావట్లేదు. నాకైతే చాలా పని ఉంది, వెళ్ళిపోయి పని చేసుకోవాలి. Please subscribe.